మూడు విషయాలు మనం స్పష్టంగా తెలుసుకోవాలి నో యువర్ వీక్నెస్ అండ్ డిపెండ్ ఆన్ యువర్ గాడ్ నీ యొక్క బలహీనత ఏంటో తెలుసుకో ఆ బలహీనతను అధిగమించడానికి దేవుడి మీద ఆధారపడు రెండోది నో యువర్ వీక్నెస్ అండ్ వేర్ ది ఎక్విప్మెంట్ నీ బలహీనత ఏంటో తెలుసుకో దాన్ని అధిగమించేటువంటి ఎక్విప్మెంట్ అనుగ్రహిస్తారు క్రికెట్లో కొంతమంది చచ్చిపోయారు క్రికెట్లో కొంతమంది చచ్చిపోయారు క్రికెట్లో కొంతమంది చచ్చిపోయారు ఏం సార్ అన్నిసార్లు చెప్తున్నారు అంటే క్రికెట్ అది యుద్ధం కాదు క్రికెట్లో బాల్ తగిలి చచ్చిపోయారు కొంతమంది అప్పుడు ఏమనుకున్నారంటే మనుషులు చచ్చిపోకూడదంటే హెల్మెట్ పెట్టాలి ముందు క్రికెట్ ఆడినప్పుడు హెల్మెట్ ఉండేది కాదు హెల్మెట్ వచ్చిన తర్వాత తర్వాత తుంటి ఎముక ఇరిగిపోవడం వల్ల పెట్టింది అందుకే ప్యాట్లు వచ్చాయి తర్వాత పైన తొడకి దెబ్బలు తాగడం మొదలు పెట్టింది ప్యాడ్ వచ్చింది కడుపు పగిలిపోయే పరిస్థితి వచ్చింది ఎఫ్డామిన్ ప్యాడ్ వచ్చింది ఇక్కడ ఆమ్ ఇరిగిపోయే పరిస్థితి వచ్చింది ఆమ్ గాడ్ వచ్చింది మొహానికి తగిలితే ముఖం పగిలిపోయే రక్తం కారి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు అందుకనే వైజర్ పెట్టడం మొదలు పెట్టారు వాళ్ళు ఎక్కడెక్కడైతే బంతి తగులుద్దనుకున్నారో అన్ని కూడా ప్రొటెక్షన్ ఇచ్చారు దేవుడికి సాతానుడు ఎక్కడెక్కడ కొడతాడో తెలుసు అందుకనే ఎక్విప్మెంట్ ఇచ్చాడు మనకి ఎక్విప్మెంట్ లేకపోతే నీ మీద జాలు ఉంటుంది ఎక్విప్మెంట్ ఉండి ఉపయోగించకపోతే నీ అంత పిచ్చోడు నీ అంత పిచ్చిది ఎవరు లేదంటారు సో నో యోర్ ఎక్విప్మెంట్ నీకున్నటువంటి సామాగ్రి ఏంటి దేవుడు అనుగ్రహించినటువంటి సామాగ్రి ఏంటి తెలుసుకో మొదట శత్రువు రెండోది సామాను మూడోది ఆ సామాను వినియోగించడానికి దేవుడే శక్తినిస్తాడు వాడటానికి దేవుడే శక్తినిస్తాడు ఇది మనము తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది అయితే చాలా బాధాకరమైన విషయం ఏంటంటే చాలా బాధాకరమైన విషయం ఎఫీసీలు రాసిన పత్రిక ఆరు అధ్యాయం పది నుంచి ఇరవై దాకా నేను గత ముప్పై సంవత్సరాలుగా అనేక మీటింగ్స్కి వెళ్ళాను అనేక మీటింగ్స్కి వెళ్ళాను నేను కూడా అంత ఎక్కువ మాట్లాడలేదు నేను కూడా మాట్లాడలేదు నన్ను కూడా కలుపుకుంటున్నాను నన్ను కూడా కలుపుకుంటున్నాను ఐఎమ్ ఇంక్లూడింగ్ మై సెల్ఫ్ నన్ను కూడా నేను కలుపుకుంటున్నాను సేవకులు ప్రసంగికులు ప్రపంచ ప్రఖ్యాతి గడించినటువంటి వాళ్ళు ఈ అంశం మీద మాట్లాడటం చాలా అరుదు చాలా తక్కువ ఎందుకని మళ్ళీ నిన్నెవరైనా పిలవాలంటే ఆశీర్వాదం మీద మాట్లాడాలి మళ్ళీ నిన్ను ఎవరైనా పిలవాలంటే దీవెనల మీద మాట్లాడాలి మళ్ళీ నిన్నెవరైనా పిలవాలంటే కనుక నేను అద్భుతాల మీద మాట్లాడాలి దేవుడు నీకు శక్తిని అనుగ్రహిస్తాడు దేవుడు నీకు భద్రతను అనుగ్రహిస్తాడు ఇవి చెప్పాలి కానీ సాతానుడి నిన్ను అటాక్ చేస్తాడంటే మళ్ళీ ఎందుకు పిలుస్తారండి పిలవరు పిలవరు అందుకనే దీని మీద ఎవరు మాట్లాడరు చాలా అరుదుగా మాట్లాడుతూ ఉంటారు ఇంకా చాలా మంది పాస్టర్లు యుద్ధం యుద్ధం ఒక విధంగా చెప్పాలంటే వేరే వాళ్ళ యుద్ధం నేను చేస్తా అంటారు డైరెక్ట్గా చెప్పేస్తారు నేను యుద్ధం చేస్తా నీ తరపున యుద్ధం చేస్తా మీరు రిలాక్స్ అయిపోండి మీరు టెన్షన్ పడద్దు అని అంటారు చెయ్యను అన్న పనిని ఏసు ప్రభు చెయ్యను అన్న పనిని ఏసు ప్రభు చెయ్యను అన్న పనిని పాస్టర్లు చేస్తాను అన్నారు మీకు శోధనలు ఎక్కువైనా అయితే మీ గురించి బాగా ప్రార్థన చేస్తానండి ఈ రాత్రి నేను ఉపవాసం ఉంటాను ప్రత్యేకంగా మీకోసం ప్రార్థన చేస్తాను ఇది మీలో కొంతమంది అనేటువంటి మాట పాస్టర్ గారు నా కోసం ప్రార్థన చేస్తున్నారు కదా పదివేలు ఎక్స్ట్రా అది పరిస్థితి అయితే ఈ లాక్డౌన్ టైంలో ఈ లాక్డౌన్ టైంలో క్రైస్తవ నాయకులు ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ప్రసంగికులు మిమ్మల్ని ఎంత పాడు చేశారో ఈ ఒక్కటి చెప్తే మీకు అర్థమవుతుంది మిమ్మల్ని ఎంత పాడు చేశారు మీరేమనుకున్నారు తెలుసా ఎంత ఆత్మీయలు ఎదిగిపోయాను అనుకున్నారు తక్కువేం కాదు మిమ్మల్ని పాడు చేశారు ఏ అని అంటే నాలుగు గంటలకి ఉదయకాల ఆరాధన ప్రతిరోజు మీకోసం నాలుగు గంటల నుంచి ఆరు గంటల దాకా ప్రతిరోజు నేరుగా మీతో దేవుని వాక్యం దినాన్ని దేవుని వాక్యంతో మొదలు పెట్టండి దేవుని వాక్యం ఆయన ధ్యానం చేస్తాడంట శక్తి నీకు అంట పెచ్చం కాదు అది నువ్వు చేయాలి నువ్వు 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 చేయాలి పాస్టర్గా చేయాల్సిందే పాస్టర్ నీకోసంగా చేయాల్సిందే ప్రతిరోజు పొద్దున్నే నాలుగు గంటలకు నీకు వాక్యం నేను బోధిస్తాను అని అంటే నువ్వు చదవక్క నువ్వు జూమ్ ఆన్ చేసి కూర్చుంటే చాలు స్ట్రైట్గా అయిపోతుంది నీ వయసు ఎంతమ్మా నలభై రెండు అవునా లాక్టోజిన్ టూ ఇస్తానే నీకు నీ వయసు ఎంతయా అమ్మా నాకు యాభై రెండు అవునా నీకు లాక్టోజిన్ టూ ఎక్కదు కానీ లాక్టోజిన్ వన్ ఇస్తానే స్పూన్ లో నీళ్లు కలిపి పిసికి పిసికి ఆయన నోట్లో పెడతా ఇంత టేస్ట్ ఉందో తెలుసా అప్పుడు చపాతీలు పెడుతుంది నవ్లి నవ్లి నొప్పి వస్తుంది ఈయనైతే ఉడుక్కు మనం రెండు సంవత్సరాలు మిమ్మల్ని మోసం చేసి యూట్యూబ్లో లో వ్యూస్ సంపాదించుకున్నారు యూట్యూబ్ నుంచి డబ్బులు సంపాదించుకున్నారు మీ ఆత్మీయత పెరిగిపోయిందని గూగుల్ పేలో మీరు డబ్బులు పంపించారు ఎవరికి జరిగిందండి దర్సా యు లాస్ట్ యువర్ స్పిరిచువాలిటీ అది జరిగింది మీరు చేయాల్సిన పని అది యూ హ్ టు డూ వేరే వాళ్ళు కాదు నీ కోసం చేయాల్సింది వాళ్ళు చేయదలుచుకుంటే ఈ విధంగా చేయాలి ప్రతిరోజు వాక్యం మీరు ధ్యానం చేయాలి ఎలా ధ్యానం చేయాలో నేర్పిస్తాను నేర్పించు గుడ్ ఎక్కడ మొదలు పెట్టాలో చెప్పు గుడ్ ఎంతసేపు ధ్యానం చేయాలో చెప్పు గుడ్ ధ్యానం చేసేప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో చెప్పు గుడ్ నువ్వు ధ్యానం చేయొద్దు విను అంటే బ్యాడ్ దట్స్ వెరీ బ్యాడ్ దట్స్ వెరీ బ్యాడ్ అది చేయటానికి వీల్లేదు అయితే సాతానుడు యూట్యూబ్లో రెండు గంటల సేపు పొద్దున్న నాలుగు గంటల నుంచి ఆరు గంటల దాకొస్తే ఒక ఆయనకి ముప్పై ఐదు వేల మంది చూస్తారు ఇంకొక ఆయనకి ఇరవై ఐదు వేల మంది చూస్తా ఉంటారు నేను చూసా అరవై వేల క్రైస్తవులు కొంతమంది ఒక్క యూట్యూబ్ లో ఐదురు కూడా చూస్తారు రెండు మూడు లక్షల మంది ప్రతిరోజు సొంగగాంచుకుంటూ చూసి నేను భక్తి పరుణ్ణయిపోయాను దేవుణ్ణి ఎద్దుకుపోయాను అనుకున్నారు అవ్వలేదు సరికదా పాడైపోయారు మీరు యూ హెవ్ టు స్టడీ ఆన్ యువర్ ఓన్ యూ హెవ్ టు స్టడీ ఆన్ యువర్ ఓన్ అది చేయపోతే ఎలా ఫైనలీ బీ స్ట్రాంగ్ ఇన్ ద లాడ్ తుతుకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన ఎందు బలవంతులై ఉండడి ఆయన ఎందు వి హ్యావ్ టు గెట్ స్ట్రెంగ్త్ ఫ్రమ్ హిమ్ నాట్ త్రూ ఎనీబడి ఎల్స్ ఆయన దగ్గర నుంచి డైరెక్ట్ రావాలి త్రూ అని అనలేదు ఫాస్టర్ గారి దగ్గర నుంచి తెచ్చుకో అంతర్జాతీయ ప్రసంగికుడి దగ్గర నుంచి తెచ్చుకో అని అనలా అన్లా నా దగ్గర నుంచి డైరెక్ట్గా నా దగ్గర నుంచి డైరెక్ట్గా దాట్ ఈస్ వాట్ గాడ్ సెడ్ అయితే మనం ఆ విధంగా తెచ్చుకున్నామా అయితే ఈ ప్రిపరేటరీ కమాండ్లో ఇది కమాండ్ ఇది ఆజ్ఞ సలహా కాదు సూచన కాదు ఆజ్ఞ తుదుకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన ఎందు బలవంతులై ఉండు ఫైనలీ బీ స్ట్రాంగ్ ఇట్స్ ఎ కమాండ్ కాబట్టి ఆ కమాండ్ని నువ్వు పాటించకపోతే కనుక యు ఆర్ బౌండ్ ఫా నువ్వు పడిపోతావు నో ద స్ట్రెంగ్త్ యు హ్యావ్ ఇన్ క్రైస్ట్ క్రీస్తులో మనకున్నటువంటి శక్తి గురించి ఆలోచించండి ఇన్ క్రైస్ట్ ఇంగ్లీష్లో తెలుగులో అయితే క్రీస్తు నందు క్రీస్తులో జాత అనండి క్రీస్తు నందు క్రీస్తులో అనేటువంటి ఈ ఫ్రేజ్ నూట యాభై ఐదు వచనాలు కలిగినటువంటి ఎఫీసియల్కి రాసిన పత్రికలో ఇరవై ఏడు సార్లు కనబడుతుంది ట్వంటీ సెవెన్ టైమ్స్ ట్వంటీ సెవెన్ టైమ్స్ Niku purity in Christ. Niko harmony in Christ. Niku unity in Christ. Niku strength in Christ. Niku salvation in Christ. In Christ you have everything. Outside Christ you have nothing. Christolo niko samastamo baita. Now here is the big issue. Now I'm coming to the main issue. Maybe. ఒక టెన్ మినిట్స్లో ఒక చిన్న కాన్సెప్ట్ చెప్పేసి నేను వెళ్ళిపోతాను ఏంటి అనంటే సాతానుడు జాతం అనండి సాతానుడు దేవుడితో యుద్ధం చేయుడు సాతానుడు దేవుడితో యుద్ధం చేయుడు సాతానుడు దేవుడితో యుద్ధం చేయడానికి సాహసించడు ఏ అని అంటే కనుక సచిన్ టెండూల్కర్ మీ ఊరు వస్తే సచిన్ మన ఇద్దరం క్రికెట్ ఆడదామా అని అంటే నువ్వు ఆడటానికి రెడీ అవ్వచ్చు కానీ సచిన్ రెడీ అవుతాడా అవ్వడు ఏ అరే నీతో ఆడితే నాదేం పరువు పోద్ది పరువు దేవుడు సాతానుతో యుద్ధం చేస్తే దేవుడు పరువు చేయడు గాడ్ విల్ నెవర్ హ్యావ్ ఎ వార్ విత్ స ఎప్పుడు చేయడు చేయడు ఎందుకనంటే సాతానుడు దేవుడు ఒక స్థాయిలో లేరు కొన్ని సందర్భాల్లో దేవదూతలు యుద్ధం చేస్తారు దాంట్లో ఎటువంటి అనుమానం లేదు మిఖాయల్ దేవదూతలు దానియల్ గ్రంథం తొమ్మిదో అధ్యాయంలో యుద్ధం చేసినట్లుంది హిఫాట్ మరికొంతమంది దేవదూతలు మోషే యొక్క డెడ్ బాడీ కోసం యుద్ధం చేసినట్లు ఉన్నది వాళ్ళు యుద్ధం చేస్తారు సాతాను ఎందుకనంటే సాతానుడు దేవదూతల్లో ఒకడు ఆర్కేంజల్స్లో ఒకడు ఏంజల్స్లో స్థాయిలు ఉంటాయి టాప్ మోస్ట్ లో లూసిఫర్ ఒకడు మిఖాయల్ ఒకడు గ్యాబ్రియల్ ఒకడు మనకు తెలిసిన పేర్లు ఇవి సో వాళ్ళతో ఫైట్ చేస్తాడు కానీ దేవునితో ఆయన ఎప్పుడు ఫైట్ చేయడు అందుకనే పేతృభక్తిరా ఉన్నాడంటే విరోధి అయిన అపవాది గర్జించు సింహం వల్లే ఎవరిని మృంగుద్దునా అని చూస్తూ ఉన్నాడు నౌ హియర్ ఈస్ ద బిగ్ ఇష్యూ జాతవరం సాతాను దేవుడితో యుద్ధం చేయడు ఎందుకంటే సాతానుడికి దేవుడికి మ్యాచ్ కాదు మరి ఇంకెవరితో యుద్ధం చేస్తాడు మనతో చేస్తాడు నేను ఇప్పుడు చిన్న విషయం చెప్తాను మనం సాతాన్తో యుద్ధం చేయాలి సాతానుడు దేవుడి కంటే చాలా చాలా తక్కువ ఉంటాడు కానీ ఒక్క మాట చెప్తాను మనకంటే చాలా చాలా ఎక్కువ ఉంటాడు మనకంటే చాలా చాలా ఎక్కువ ఉంటాడు మరి ఎలా సార్ అందుకే దేవుడు ఏమన్నాడు తెలుసా నేను నీతో ఉంటేనే నువ్వు గెలుస్తావు నేను లేకపోతే కనుక పిప్పి పిప్పి చేసి పడేస్తాడు అవునా యా డౌట్ లేదు నేనే కానీ తయారు చేసింది ఆ సంగతి నా తెలీదా నా బాగా తెలుసు ఆ సంగతి లూసిఫర్ గురించి దేవుడికి బాగా తెలుసు సాటన్ గురించి హోలీ స్పిరిట్కి బాగా తెలుసు అందుకే ఉంటాడు తెలుసా నా ఎందు నువ్వు ఉండకపోతే నా నాయందు నువ్వు బలాన్ని పుంజుకోకపోతే నా మీద ఆధారపడకపోతే నువ్వు ఒంటరిగా చూసుకుందాం కబడతారంటే చివరికి నీ ఎముకలు కూడా దొరకు ఇప్పుడు మీకు అర్థమైంది ఎంత క్రిటికలో మీరు నోరు మూసుకొని ఉండలేరు మీ సొంతాన్ని ఎల్లలేరు ఏంటి సార్ ఇది ఏంటిది అందుకే మనల్ని మనిషి అన్నారు మనం దేవుని స్వరూపంలో ఉన్నారన్నది అందుకే దేవుని స్వరూపంలో ఉన్నటువంటి మనకి అంత పెద్ద బాధ్యత ఇచ్చాడు ఏదైతే దేవుడు చెయ్యడో జాతండి ఏదైతే దేవుడు చెయ్యడో అది మన ద్వారా చేసి చూపించాలని సాతానుతో దేవుడికి ఇచ్చిన దేవుడి ఇచ్చిన ఛాలెంజ్ అడిదా సార్ మా బిడ్డలతో నేను నోడిస్తానరా మా బిడ్డలతో నేను నోడిస్తాను అది సాతానికి ఛాలెంజ్ నా వైపు నీ వైపు తిరిగే ఉంటాడు సార్ నువ్వు నుంచో గేమ్ అయిపోద్ది నువ్వు నుంచో గేమ్ అయిపోద్ది నువ్వు నుంచో గేమ్ అయిపోద్ది మనలో చాలామంది సాతాన్ని చూసి భయపడి దేవుడు కనబడతలేదనేటువంటి భ్రమలో గేమ్ వదిలేసి వెళ్ళిపోతాం దేవునికి ఏం చేయాలో అర్థం కాదు వీళ్ళు నిలబడితే కదా నేను ఏమన్నా చేయగలిగేది అని అంటూ ఉంటాడు సో మై ఫ్రెండ్స్ పౌరు భక్తుడు అందుకే ఎఫీసియల్ రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో అనుభవం మీకుంటే కనుక సాతానికి ఎదురుగా నిలబడతానికి దేవుడి మీద ఆధారపడతా ఉంటాడు ఐ వాంట్ టు రీడ్ దిస్ అండ్ షేర్ ఎ టెస్ట్ మనీ అండ్ లీవ్ హియర్ మనము ఆఫ్టర్నూన్ సాతాను గురించి ఎక్విప్మెంట్ గురించి రెండు చూద్దాం మొదటి ఎఫీసియల్ రాసిన పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచ్చినాలు ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతి సేమను బట్టి విశ్వసించు మన ఎందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహత్కార్యం ఎట్టిదో మీరు తెలుసుకొని వలనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమ స్వరూప యొక్క తండ్రి తన్ను తెలు తెలుసుకొనుటే ఎందు మీకు జ్ఞానమును ప్రత్యక్షతను గల మనస్సు అనుగ్రహించినట్లు నేను నా ప్రార్థన ఎందు మిమ్మల్ని గుర్చి విజ్ఞాపన చేర్చను పాల్ చాలా పొగ పొడవుగా ప్రార్థన చేశాడు బేసిక్గా ఏమని చెప్తున్నాడు తెలుసా తండ్రి కుమార పరిశుద్ధాత్మల్లో ఉన్నటువంటి శక్తి ఏంటో మీకు తెలియాలని ఆల్ తండ్రి కుమార పరిశుద్ధాత్మల్లో మీకున్నటువంటి శక్తి ఏంటో మీకు తెలియాలని అంతే మించి నేనేమి ఆశపడతలేదు ఎప్పుడైతే ఆ అనుభవం ఉంటుందో ఎప్పుడైతే ఆ ధైర్యం నీకు వస్తుందో సాతాను ముందు నిలబడినప్పుడు తత్తరపోవు అటు ఇటు చూడవు దేవుని వైపు చూడటానికి ఇష్టపడతాం మనకు అనుభవాలు లేవు అనుభవాలు లేవు యుద్ధం గెలవాలంటే చిన్న స్థాయిలో అనుభవాలు కావాలి ప్రాక్టీస్ చేసేటప్పుడు అనుభవాలు ఇస్తారు ప్రాక్టీస్ చేసేటప్పుడు అనుభవాలు ఇస్తారు ఆ ప్రాక్టీస్లో మనము కనుక అనుభవం సాధిస్తే గేమ్లో నిలబడగలుగుతాం సర్కస్ చేసేవాళ్ళని మీరు ఎప్పుడైనా చూసారా వాళ్ళు పర్ఫామ్ చేయకముందు ఎన్ని నెలలు దాన్ని ప్రాక్టీస్ చేస్తారు ఎన్ని నెలలు ఆ ప్రాక్టీస్లో కిందన్న వ్యక్తుల మీద వాళ్ళకి ధైర్యం ఉంటుంది నమ్మకం ఉంటుంది అందుకనే అక్కడ ధైర్యంగా నిలబడతారు ఉంటాడు తెలుసా ప్రాక్టీస్ చేసుకుందాం మనం ఈ ప్రాక్టీస్లో ఏం లేదు నాకు నీ మీద ప్రేమ ఉన్నదని నీకు నా శక్తిని ఇవ్వగలను నిన్ను నేను భద్రపరచగలను ధైర్యం ఉంటే ఏం బాధలేదు ఇక ఏం బాధలేదు దెర్ ఇస్ నథింగ్ టు వరీ మై ఫ్రెండ్స్ వి ఆల్ నీడ్ ఎక్స్పీరియన్సెస్ అనుభవాలు ఉండాలి నాకు బిగినింగ్లో అంటే పెద్ద నమ్మకం లేదు దెయ్యాలంటే పెద్ద నమ్మకం లేదు నేను వాడిని ఒక సగటు విశ్వాసి అనుకున్నట్లు దేవుని బిడ్లం మన సాతానుడే వస్తాడు అని అనుకున్నాను నాకు తొంభై రెండులో పెళ్ళైంది డిసెంబర్ నెలలో తొంభై రెండులో తొంభై మూడో సంవత్సరం మే నెలలో బ్లాక్ మ్యాజిక్ చేశారు అంటే మీకు తెలుగులో అర్థం అవ్వాలంటే చేతబడి నా మీద నా భార్య మీద హైదరాబాద్లో ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న స్టూడెంట్స్ డబ్బులు వేసుకొని ఒక మాంత్రికుని పెట్టి మా ఇద్దరి మీద చేతబడి చేశారు నెల రోజుల్లో మేమిద్దరం చచ్చిపోవాలి అది వాళ్ళ టార్గెట్ ఇరవై రెండు రోజులు పోరాడాం ట్వంటీ టూ డేస్ పోరాడాం ఇరవై రెండు రోజులు చాలా సందర్భాల్లో నా చేత్తో పట్టుకున్నట్లు చేశాను నేను చేత్తో పట్టుకున్నట్లు చాలాసార్లు సాతాను కళ్ళు డైరెక్ట్గా చూశాను నేను ట్వంటీ టూ డేస్ చాలాసార్లు నా నెత్తి మీద కూర్చుంటే ఇలా తోశాను నేను యు మే నాట్ బిలీవ్ ఇట్ యు మే నాట్ బిలీవ్ ఎట్ అయితే పదిహేనో రోజు ఇది జరిగింది మే నెలలో కొంతమంది పాస్టర్లు ఏమన్నారంటే మాకు రాత్రులు నిద్ర ఉండట్లేదు వాడు మమ్మల్ని పడుకోనివ్వట్లేదు మేము పడుకోకుండా ఉంటే ఆకలి లేకపోతే నిద్ర లేక వామిటింగ్స్ అయిపోతూ ఉంటే మేము చచ్చిపోవాలి అది వాడి ప్లాన్ వాడు మమ్మల్ని చంపలేడు కానీ చచ్చిపోయేటట్లు చేయగలదు అది వాడి ప్లాన్ పదిహేనో రోజున మా ఇంటికి పదిహేను మంది కుర్రోళ్ళు వచ్చారు ఎందుకు మమ్మల్ని పడుకోబెడతామని సో వాళ్ళ ప్లాన్ ఏంటంటే ఒక బ్యాచ్ తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల దాకా ప్రార్థన చేస్తారు ఇంకో బ్యాచ్ పన్నెండు గంటల నుంచి మూడు గంటల దాకా ప్రార్థన చేస్తారు ఇది వాళ్ళ యొక్క ప్లాన్ తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల దాకా ఒక బ్యాచ్ ప్రార్థన చేశారు నేను నిద్రపోతున్నాం పక్కనే వాళ్ళ పక్కనే పన్నెండు గంటలకి ఒక బ్యాచ్ అయిపోయింది కదా కొద్దిసేపు పిచ్చాపాటి మాట్లాడుకుంటున్నారు అప్పుడు మేము ఇద్దరం లేసాం నా వైఫ్తో అన్నాను వెళ్ళి కొంచెం టీ కాసుకొని రా అని ఆమె వెళ్ళి టీ కాసుకొని వస్తుంది వాళ్ళు పదిహేను మంది నేను పదహారు మంది కూర్చొని ఉన్నాం గదిలో కూర్చోనంటే కుర్రోడు భయపడితే ఇలా చూస్తా ఉన్నాడు ఏంట్రా అన్నాడు అన్న అది చూడండి అన్నా అని అన్నాడు మా ఇంటికి తాళాల గుత్తి ఒక ఆరు తాళాలు ఉన్నటువంటి బంచ్ ఉండదు అది గోడకి తగిలిచ్చింది ఆ గుత్తి మేము చూస్తున్నప్పుడు భయంకరంగా అటు ఇటు కదులుతుంది ఎవరో కదుపుతున్నట్లు ఎందుకన్నా తాళ గుత్తి అలా కదులుతుంది అని అంటే ఒకడు అన్నాడు ప్యాన్ గాలికి అని మేము జోక్ లాగా మాట్లాడుకుంటున్నాం చూస్తున్నప్పుడు జరిగిన విషయం అది ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు పదహారు రోళ్ళు ముప్పై రెండు కళ్ళు చూశాయి ఆ కీబంచ్ తాళం ఆ మేకులోంచి బయటకు వచ్చి గదంతా ఇలా తిరిగి మళ్ళీ అక్కడికి వెళ్ళింది ఈ పదహారు మంది ఎలా ఉంటారు ఒకసారి ఆలోచించండి దట్ ఈస్ శాటన్ ప్రార్థన చేయమంటారా ప్రార్థన చేయకుండా క్లోజ్ చేస్తే బాగుంటుందా ఫర్ ఎ చేంజ్ ప్రార్థన లేకుండా వదిలేస్తా మీరు చూసుకోండి గాడ్ బ్లెస్ యూ